అందరికీ నమస్కారం రేపే ఆరుద్ర నక్షత్రం ప్లస్ సోమవారం శక్తివంతమైన పూజా విధానం పాటించాల్సిన నియమాలు మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం శివయ్య జన్మ నక్షత్రం ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి రావడం చాలా విశేషమని పండితులు చెబుతున్నారు మార్గశిర మాసంలో వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది ఈరోజు చేసే శివ పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం ఈ రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి శివయ్య జన్మ నక్షత్రమైన ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసొచ్చిన ఈ రోజున ఆ పరమశివుడిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలేమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ ఆరుద్ర నక్షత్రపు సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చన్నీటితో తలస్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది కుదరని వారు తొమ్మిది గంటల్లోపు పూజ చేసుకోవచ్చు పూజ ప్రారంభించే ముందు ఇళ్ళంతా పసుపు నీటిని చల్లుకోవాలి ఆ తర్వాత ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకొని ద్వారం ముందు అందంగా అలంకరించుకొని స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పూజ ప్రారంభించాలి ముందుగా శివపార్వతుల చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో శివపార్వతుల చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించాలి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది ఒక కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని మీ సంకల్పం మీ గోత్రనామాలు చెప్పుకుంటూ శివయ్యకు నమస్కారం చేసుకొని కొబ్బరికాయను రెండు చెక్కలుగా పగలకొట్టి మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి ఆరు వత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రపు రోజున నారికేళ్ల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైనట్లేనని వేద పండితులు చెబుతున్నారు ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు ఇత్తడి లేదా పిండి ప్రమిదలలో అయినా దీపారాధన చేయవచ్చు ఈరోజు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం రోజున శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూతి ఒకటి కాబట్టి ఈరోజు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట మరీ ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించాలి ఈ పవిత్రమైన సోమవారం ప్లస్ ఆరుద్ర నక్షత్రం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందవచ్చు సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి బిల్వ పత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది శివుడు అభిషేక ప్రియుడని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కాబట్టి ఈరోజు శివలింగం మీద చంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు ఈరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీ సొంతంటి కల త్వరగా నెరవేరాలన్నా ఏదైనా ఒక భూమి కొనాలన్నా గరికను నేటిలో వేసి ఆ నేటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ సొంతంటి కల త్వరగా నెరవేరుతుంది పవిత్రమైన ఆరుద్ర నక్షత్రపు సోమవారం నాడు శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ మనస్సులో ఉన్న కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని నమ్మకం అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ సోమవారంతో కలిసి వస్తున్న ఈ ఆరుద్ర నక్షత్రపు నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి ఓం నమశివాయ అనే పంచాక్షరి మహామంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి సోమవారంతో కలిసి వస్తున్న ఈ ఆరుద్ర నక్షత్రం నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమస్శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు శివుడికి ఇష్టమైన వాటిలో జిల్లేడు పూలు ఒకటి కాబట్టి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది పవిత్రమైన ఈరోజు స్నానం చేసే సమయంలో నీటిలో కాస్త పసుపు వేసుకొని గంగా గోదావరి కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఈరోజు శివ చాలీస పారాయణం చేయడం లేదా లింగాష్టకం బిల్వాష్టకం పఠించడం వలన విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఇవేవీ చేయలేని వారు శివయ్య పటం ముందు ఒక దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ఐదు సార్లు పఠించిన పరమేశ్వరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చు సోమవారంతో కలిసి వచ్చిన ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే పూజలకు శక్తి మేరకు చేసే దానాలకు గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వారన్న మంచి డేస్ కోసం ఒకసారి మీ ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్